త్రోవను నడుచు వారందరూ దాని తెంచివేయునట్లు దాని చుట్టూ ఉన్న కంచెలను నీవేళ పాడు చేసితివి. భక్తుడు ఆసాపు ఇశ్రాయేలు జనాంగమును ఒక ద్రాక్షవల్లిగా దేవుడే ఐగుప్తు దేశములో నుండి తీసుకొచ్చి ఒక మంచి స్థలములో అనగా కనానులో నాటి దేవదారు వృక్షములను కూడా ఆవరించు విధముగా ఆ ద్రాక్ష తీగను ఆశీర్వదించాడు. నేను ఈ మధ్య చూశాను దేవదారు చెట్లను. అవి పైకి చూస్తే చాలా ఎత్తుగా ఉంటాయి. కానీ ఈ ద్రాక్ష చెట్టు దేవదారు వృక్షాలను కూడా ఆవరించిందంట. కొండలను కప్పింది, దేవదారు వృక్షాలను ఆవరించింది, సముద్రం వరకు వ్యాపించింది, యూఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు వ్యాపించాయి. ఇంతగా విస్తరించిన ఈ ద్రాక్షవల్లి ఇప్పుడు తెంపబడుతోంది. ఎవరు తెంపేస్తున్నారు? త్రోవను నడుచు వారందరూ తెంపేస్తున్నారంట. అంటే పాడు చేస్తున్నారు. ఎందుకు పాడు చేస్తున్నారంటే దేవుడు దాని చుట్టూ ఉన్న కంచెను తీసివేశాడట. సమస్య దేవుడే అయితే పరిష్కారం కూడా దేవుడే అవుతాడు. అందుకనే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అనేక చోట్ల ఈ విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అంటే ఆయన గాయపరుస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు. సమస్య వచ్చేలాగా ఆయన చేస్తాడు, ఆ సమస్య నుండి ఆయనే మనల్ని బయట పడేస్తాడు. యోబునే తీసుకుందాం. యోబు చుట్టూ మూడంచెల కంచె ఉంది. అంటే యోబు చుట్టూ ఉంది, అతని కుటుంబం చుట్టూ ఉంది, అతనికి ఉన్నటువంటి ఆస్తుల చుట్టూ ఉంది. అదే మూడంచెల కంచె. దేవుడు ఒక్కొక్కటి తీసేసాడు. మొదటి ఆస్తుల చుట్టూ కంచె తీసేసాడు, ఆస్తులన్నీ పోయినాయి. తన కుమారుల చుట్టూ, కుటుంబం చుట్టూ ఉన్న కంచె తీసేసాడు, కుమారులు కుమార్తెలు చనిపోయారు. ఇక మూడవదిగా తన చుట్టూ ఉన్న కంచె తీసేసాడు. ఒళ్ళంతా కురుపులేసేసింది, గజ్జి చిడుము, ఒళ్ళు గోక్కోటానికి గోళ్ళు కూడా లేవు, చిల్ల పెంకులే తీసుకుంటున్నాడు. అంటే దేవుడు కంచె తీసివేస్తే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శోధనలు, కష్టాలు మనల్ని ఆవరిస్తాయి. ఇప్పుడు యోబు మళ్ళీ బాగుపడ్డాడు. బైబిల్లో ఉంటుంది నలభై రెండవ అధ్యాయం యోబు గ్రంథంలో, యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరలా ఒకప్పుడున్న క్షేమస్థితి మరలా ఇచ్చాడు. అంటే దేవుడే కారణం, దేవుడే నిలబెట్టాడు. ఈ ఎనభయో కీర్తన పన్నెండో వచనంలో దేవుడు కంచె తీసివేశాడు ఇక్కడ. అందుకే ప్రభువా నువ్వు కంచె తీసివేశావు, త్రోవ నడుచు వారందరూ ఆ ద్రాక్షవల్లిని త్రుంచివేశారు, ఇప్పుడేమో అడవి పంది వచ్చేస్తుంది, దానిని వేళ్లతో సహా పెకలించాలని చూస్తోంది, ప్రతి ఒక్కరూ వచ్చి త్రుంచివేస్తున్నారు, నీ ద్రాక్షవల్లిని ఒక్కసారి చూడు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, మనం కూడానండి కొన్ని సమస్యలు దేవుడు అనుమతించడం ద్వారానే మన జీవితంలోనికి వస్తాయి.
హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఈ విషయాన్నే మనం చూస్తాం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనం, మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరుచును. చాలండి. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయను. ఇది భక్తుల యొక్క అవగాహన. దేవుడే మనలను చీల్చేశాడు, దేవుడే స్వస్థపరుస్తాడు, దేవుడే కొట్టాడు, దేవుడే బాగు చేస్తాడు. యోబు గ్రంథంలో కూడా ఈ విషయాన్నే మనం చదువుతాం. ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయములు చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆయనే గాయపరుస్తాడు, ఆ గాయాన్ని ఆయనే స్వస్థపరుస్తాడు. కొన్నిసార్లు మన పిల్లల్ని కొట్టి ఏడుస్తుంటే దగ్గరికి చేరదీసి ముద్దాడినట్లు దేవుడు శోధనలకు గురి చేసి మనం ఆయన వైపు చూచి ఆయన మీద ఆనుకున్నప్పుడు ఆయన మనలను ఆదరిస్తాడు. కనుక ఈ కంచె తీసివేయటం అంటే సమస్యకు కారణం దేవుడైతే సమస్యకు పరిష్కారం కూడా దేవుడే అవుతాడు. కనుక ఎక్కడికి వెళ్ళినా అనవసరం. కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా నీ జబ్బు తగ్గదు. ఎందుకంటే దేవుడి దగ్గరికి వచ్చి ఆయన దగ్గర సరి చేసుకుంటే నా జబ్బు పోదు. ఇక్కడ హోషేయ అదే చెప్తున్నాడు, దేవుని వైపు మరలుదము రండి. అందుకే నేను చెప్తా ఉంటాను, మీకు ఏ సమస్య వచ్చినా మొదట దేవుని వైపు తిరగండి. అది ఏ సమస్య అయినా సరే దేవుడి దగ్గర సరి చేసుకోండి, మీ పాపాలు ఒప్పుకోండి. ఎందుకంటే అవే ఒకవేళ మన యొక్క పరిస్థితికి కారణం కావచ్చు. కనుక ఆయన వైపు మరలుదము రండి అని హోషేయ ప్రజలను ఆయత్తపరుస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు సంఘము కూడా దేవుని వైపు తిరగాలి. ఏ సమస్య వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, ఏ ఆటంకం వచ్చినా, ఏ అవమానం వచ్చినా, ప్రభువా ఒకవేళ నీకు వ్యతిరేకంగా నేను జీవించానేమో, నన్ను క్షమించు. నీ సన్నిధికి దూరం అయిపోయానేమో, నేను చేయాల్సిన ప్రార్థన చేయలేదేమో, నేను ఇవ్వాల్సింది ఇవ్వలేదేమో, నేను ఉండాల్సిన విధంగా ఉండలేదేమో, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చిందని దేవుని వైపుకు మరలి దేవుని దగ్గర మన జీవితాన్ని సరి చేసుకుంటే గాయపరిచిన చేతులే స్వస్థపరుస్తాయి. లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మమ్మలను సరిచేయాలని, పరీక్షించాలని మా జీవితంలోనికి శోధనలను అనుమతించినట్లయితే ఈరోజు నీ వాక్యము వినుచుండగా మా జీవితాలను మేము సరిచేసుకోవటానికి ఇష్టపడుతున్నాం. నీకు ఆయాసకరమైన మార్గాన్ని మేము విడిచిపెట్టుటకు ఇష్టపడుతున్నాము. మమ్మలను దీవించండి, ఆశీర్వదించండి. నీ చేతులతో మా గాయములను కట్టి మాకు ఊరటను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.